సాహితీ సౌరభాలను విశ్వవ్యాప్తం చేసిన మహానీయుడు సినారే అని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గుర్తు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హన్మాజీపేటలో మహాకవి జ్ఞానపీఠ పురస్కార గ్రహీత సింగిరెడ్డి నారాయణ రెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే సినారే స్మృతి స్థలిపై పుష్పగుచ్చం ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. సాహితీ రంగానికి ఆయన అందించిన సేవలను పలువురు కొనియాడారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హన్మాజీపేట గ్రామంలోని కవితా కర్పూర క్షేత్రంలో సుశీల నారాయణరెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో సినారే వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై సినారే స్మృతి స్థలిపై పుష్పగుచ్చం ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాహితీ సౌరభాలను విశ్వంభరతో విశ్వవ్యాప్తం చేసి తెలుగు కవితను మహోన్నత స్థాయిలో నిలిపిన వ్యక్తి సినారే అని కొనియాడారు. కవిగా, రచయితగా, విద్యావేత్తగా, సినీ గేయ రచయితగా తనదైన శైలిలో పదసోయగాలను ఒలికిస్తూ సాహితీ ప్రస్థానాన్ని కొనసాగించారని గుర్తు చేశారు. ఆ మహానీయుడు మన ప్రాంతానికి చెందినవాడు కావడం మనకు గర్వకారణమన్నారు. కవులు, కళాకారులకు ఎల్లలు లేవన్నట్లుగా సినారేకు మరణం లేదన్నారు.
రంగంలో ఇతర రంగాల్లో ముందుకు పోతున్న వారికి 5 లక్షల నగదు బహుమతులు కూడా అందించే కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరు ఆహ్వానించే కార్యక్రమం తీసుకోవాలని చెప్పని కోరినట్టు సందర్భంలో అదే రోజు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళిన అక్కడ ఉన్నటువంటి వారి అపాయింట్మెంట్ చేసే వారి దగ్గర కూడా 29 సాయంత్రం కూడా బ్లాక్ చేసి పెట్టి చేసి వారికి కూడా చెప్పడం జరిగింది. నేను ఈ కార్యక్రమం ఇప్పటికీ అధికారికంగానే జరిగే కార్యక్రమంగానే భావిస్తున్నాను. నేను నిన్న రోజు సాయంత్రం 4 గంటలకు అడిషనల్ కలెక్టర్ గారు మాట్లాడి చెప్పిన, రేపటి రోజు హనుమాజ్పేటకు వెళ్తున్నది కార్యక్రమం చూడబడిన తర్వాత అది అధికారిక కార్యక్రమాలు కావని మాట. మరి అప్పుడు కలెక్టర్లు వీళ్ళందరూ చడావుడి చేస్తే నేను అప్పుడు ప్రభుత్వం అధికారికంగానే చేస్తుందని చెప్పి అనుకున్నాను. అక్కడ చెన్నై గారి మాటల్లో ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహం అనుకున్నారు, సిరిసిల్లలో అనుకున్నారు, వేములలో అనుకున్నారు, ఇక్కడ ఒకటే దగ్గర తప్ప ఎక్కడ కూడా లేదన్న మాట వారు చెప్పినప్పుడు బాధ వేసిందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, తప్పనిసరిగా ఈరోజు మనం శ్రీరామరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళే అంశాలు. ఈరోజు మండలాన్ని రూరల్గా ఏదైతే మండలం ఉందో వారి పేరు అంటున్నారు, పాఠశాలకు వారి పేరు అంటున్నారు, ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని నృత్య కళానికేతన్ సేవా సంస్థ జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య కార్యాలయంలో సినారే వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నారాయణ రెడ్డి రాసిన గీతాలు, పాటలను ఆలపించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎల్ల పోషెట్టి మాట్లాడుతూ జ్ఞానపీఠ పురస్కార గ్రహీత పద్మభూషణ్ సి నారాయణ రెడ్డి మన మధ్య లేకపోవడం బాధాకరమన్నారు. వారు రాసిన గీతాలను మనం తరచూ వింటూనే ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రాములు, వరాల దేవయ్య, లక్ష్మీనారాయణ, సోమినేని బాలు, రాజేశం గౌడ్, రమేష్, లావణ్య, రూప పాల్గొన్నారు.
సినీ గీతాలను రాసి తన జీవితంలో ఎన్నో మరపురాని గీతాలను ఈ జనావళికి సమర్పించి మరి దివికేగినటువంటి మహాకవి, మరి అద్వితీయమైన కవిత వారి సుమధుర బాణీలతోటి వారు జనంలో ప్రతిరోజు ఎక్కడో ఒక కాడ వారి పాట వింటూనే ఉంటాం. మరి వారికి మా కళా సంస్థ తరఫున ఘనంగా వారి 7వ వర్ధంతి జరుపుకుంటూ.